హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి వసుకి హితోపదేశం చేస్తాడు కదా, స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అని. వసు రిషిని తిట్టుకుంటూ ఫ్రస్ట్రేట్ అవుతూ ఇంటికి వచ్చేస్తుంది కదా. తర్వాత రోజు రిషి మనుకి ఫోన్ చేసినప్పుడు, అరే అన్నయ్య, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మొన్న 3 డేస్ బ్యాక్ మీ ఫ్రెండ్ రమేష్ అని ఉంటాడు కదా, అతను కనిపించాడురా. నువ్వు ఫారిన్ వెళ్ళిపోయావు కదా, నీ నెంబర్ ఇవ్వమని చెప్పాడు, ఇచ్చాను. ఫోన్ చేస్తానన్నాడు, నీకు ఫోన్ చేశాడా, మాట్లాడా అని అడుగుతూ ఉంటాడు మను. హా చేశాడ్రా, మాట్లాడుకున్నాంలే అని అంటాడు రిషి. ఎప్పుడొస్తావురా ఇండియాకి? తాతయ్య నిన్ను చూడాలి అని అంటున్నారు అని చెప్తున్నాం కదా, అయినా ఎందుకు రావడం లేదు నువ్వు? వెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా రాలేదు ఇంటికి. ఆయన బెంగగా ఉన్నారు, రారా బాబు అని అంటాడు మాను. వస్తానులేరా, కంగారెందుకు అని అంటాడు రిషి. అది కాదురా, తాతయ్య నిన్ను చూడాలని చాలా ఆరాటపడుతున్నారు. నిన్ను చూడాలనే కోరిక తీరకుండానే ఆయనకి ఏదన్నా అయిందనుకో, అప్పుడు నువ్వు రిగ్రెట్ ఫీల్ అవుతావు. అందుకే ముందే చెప్తున్నాను, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంత వీలు కుదిరితే అంత త్వరగా రావడానికి ప్రయత్నం చెయ్యి అని అంటాడు మాను. అలా అనుకురా, తాతయ్యకేం కాదు, నన్ను చూడాలి అని బలమైన కోరికే ఆయన్ని ఏమీ కాకుండా కాపాడుతూ ఉంటుంది అని అంటూ ఉంటాడు రిషి. హా, నువ్వు అలాంటి ఆలోచనలో ఉండి కాలం గడిపేయి, తర్వాత ఏదైనా అయితే మాత్రం జీవితాంతం తాతయ్య నన్ను చూడాలి అనుకున్నారు కానీ నేను రాలేకపోయాను అని జీవితాంతం బాధపడుతూ ఉంటావు అని అంటాడు మాను. హరే అలా అనుకురా, నువ్వు అలా అని నా మనసుని ఇంకా ఇబ్బంది పెట్టకు. సరే వీలు చూసుకుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రావడానికి ప్రయత్నిస్తాను అని అంటాడు రిషి. అది అలా అన్నావు బాగుంది, త్వరగా రావడానికి ట్రై చేయరా బాబు అని అంటాడు మాను. సరేరా అని రిషి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత నిజంగా మను చెప్పినట్టు నేను తాతయ్యని చూడడానికి వెళ్ళకపోతే తర్వాత ఏదైనా జరగరానిది జరిగితే నేను జీవితాంతం ఆ రిగ్రెట్తో బాధపడాలి. కాబట్టి తాతయ్యని చూడడానికి ఎంత వీలైతే అంత తొందరగా వెళ్ళాలి అని ఆలోచించుకుంటూ ఉంటాడు రిషి. తర్వాత రిషి క్యాంటీన్లో కూర్చుని ఉంటాడు. అంతలో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారు. రిషి ఏంటి ఈరోజు ముందే వచ్చేసావు అని అంటారు. ఏం లేదురా అని సైలెంట్గా తింటూ ఉంటాడు రిషి. ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, నీ మొహం చూస్తుంటే దేని గురించో ఆలోచిస్తున్నావు అనిపిస్తుంది, డల్గా ఉన్నావెందుకురా అని అడుగుతూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఏం లేదురా, ఇండియా వెళ్ళాలి అనుకుంటున్నాను, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అంటాడు రిషి. వాళ్ళ ఫ్రెండ్స్ ఆశ్చర్యపోతారు. ఏంట్రా నువ్వు ఇండియా వెళ్ళాలి అనుకుంటున్నావా? అసలు ఇండియా వెళ్ళను, ఇక్కడే సెటిల్ అవుతాను, ఇక్కడే ఒక కంపెనీ పెట్టుకుంటాను అని చాలా చెప్పావు కదరా, మరి ఇప్పుడేంటి ఇండియా వెళ్ళాలి అనుకుంటున్నాను అంటున్నావు అని అంటారు ఫ్రెండ్స్.
అప్పుడు అలా అనుకున్నాను, అలా చెప్పాను. ఇప్పుడు పరిస్థితులు మారిని, పరిస్థితులకు అనుగుణంగా మారాలి కదా మనం కూడా అని అంటూ ఉంటాడు రిషి. ఏం పరిస్థితులు మారాయిరా, ఏమీ అర్థం కావట్లేదు, క్లియర్గా చెప్పరా అని అంటారు రిషి ఫ్రెండ్స్. ఏం లేదురా, తాతయ్యకి హెల్త్ బాగుంటలేదని చెప్పాను కదా, తాతయ్య నన్ను చూడాలి అంటున్నారు ఎప్పటి నుంచో, అందుకే తాతయ్యని చూసి రావాలి అనుకుంటున్నాను అని అంటాడు రిషి. సరేరా, తాతయ్య గురించి అయితే వెళ్ళిరా అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. ఇంకా రిషి కూడా ఇండియా రావాలని నిశ్చయించుకుంటాడు.
సాయంత్రం కాలేజ్ అయిపోయిన తర్వాత వసు ఎప్పట్లాగానే రిషికి ఫోన్ చేస్తుంది. రిషి రింగ్ అవుతున్న ఫోన్ని చూస్తూ ఉంటాడు. ఫోన్ రింగ్ అవుతుంటే ఫోన్ లిఫ్ట్ చేయవేంట్రా అని అంటారు రిషి ఫ్రెండ్స్.
ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, ఏదైనా బిజీగా ఉన్నాడేమో బావ, అందుకే లిఫ్ట్ చేయడం లేదేమో అని వసు ఇంకా ఫోన్ పెట్టేసి డల్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇంటికి వెళ్ళిన తర్వాత వసు తన రూమ్లో కూర్చుని బుక్స్ తీసుకుని అలా కిటికీల నుంచి ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ ఉంటుంది. అంతలో సుమిత్ర వచ్చి ఒక బాక్స్ని తన ఎదురుగా పెడుతుంది. సుమిత్ర రావడం చూసి వసు, ఏంటమ్మా ఇది అని అంటుంది. చూడు నీకే తెలుస్తుంది అని అంటుంది సుమిత్ర. వసు ఆ బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. దానిలో మొబైల్ ఉంటుంది. సుమిత్రని చూస్తూ ఆశ్చర్యపోతూ వసు, అమ్మా మొబైల్ నా కోసమే కొన్నారా అని అంటుంది చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆశ్చర్యంగా. ఆ నీకోసమే కొన్నాం, కానీ నేను కొనలేదే, నాన్న కూడా కొనలేదు, మావయ్య కొన్నారు అని అంటుంది సుమిత్ర. మావయ్య అని అంటుంది ఆశ్చర్యంగా. అవునే, మావయ్య మొన్న ఒకసారి కారులో వెళ్తూ ఉంటే నువ్వు ఒక షాప్ దగ్గర రోడ్డు దగ్గర ఫోన్ మాట్లాడుతూ కాయిన్ బాక్స్ దగ్గర కనిపించావంట. ఇప్పటి వరకు నీకు ఫోన్ లేదు కదా, నీకంటూ ఒక ఫోన్ ఉండాలి ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడానికి అని మావయ్య కొని ఇచ్చారు అని అంటుంది సుమిత్ర. హా, మావయ్య మంచి మావయ్య, నాకు అన్నీ అడగకుండానే చేసి పెడతారు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసు. హా, ఫస్ట్ కాలు మావయ్యకే చేస్తాను ఈ ఫోన్ నుండి అని వసు మహేంద్రకి ఫోన్ చేస్తుంది. మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి వసు చెప్పు అని అంటాడు. మావయ్య చాలా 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 thanks మావయ్య, చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు మీ చెల్లి నాకు ఫోన్ ఇవ్వమంటే ఎంత గొడవ చేసేది, నువ్వు ఇచ్చావు, చాలా thanks మావయ్య అని మహేంద్రకి thanks చెప్తూ ఉంటుంది వసు. సరే సర్లే, ఇక నుండి ఫ్రెండ్స్తో మాట్లాడాలి అంటే కాయిన్ బాక్స్ దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఉంటావు అని ఫోన్ కొనిచ్చాను, జాగ్రత్తగా వాడుకోమా, ఉంటాను అని మహేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. బాయ్ మావయ్య అని వసు కూడా ఫోన్ పెట్టేసి హ్యాపీగా ఫోన్ని చూస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత మహేంద్ర రిషికి ఫోన్ చేస్తాడు. రిషి, డాడ్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని మాట్లాడుతూ ఉంటాడు. రిషి, నువ్వు చెప్పినట్టే చేశాను నాన్న. రిషి, నాకు ఒకటి అర్థం కావడం లేదు, అసలు నువ్వు ఫారిన్లో ఉన్నవాడికి తను కాయిన్ బాక్స్తో తన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది అని నీకెలా తెలుసు అని అంటాడు మహేంద్ర అర్థం కాక. డాడ్, మా ఫ్రెండ్స్ చెప్పారులే, ఎవరికో కనిపించిందంట ఫోన్లో మాట్లాడుతూ కాయిన్ బాక్స్ దగ్గర. వాళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడు నాకు చెప్పారు, అందుకే మిమ్మల్ని ఫోన్ కొనిమ్మన్నాను అని అంటాడు రిషి. సర్లేరా, కొనివ్వమన్నావు సరే, ఈ ఐడియా ఇచ్చింది నువ్వే అని ఎప్పటికీ ఎందుకు చెప్పొద్దన్నావు అని అంటాడు మహేంద్ర. డాడ్, అదంతే, మీరెప్పటికీ ఈ విషయాన్ని బయటకు చెప్పొద్దు అని అంటాడు రిషి. అది కాదురా, నాతో కూడా అబద్ధం చెప్పించావు, నేనే వసుని చూశాను అని చెప్పమన్నావు, అలా ఎందుకు చెప్పించావు అని అంటాడు మహేంద్ర. అలా చెప్పకపోతే నీ ముద్దుల మేనకోడలికి అనుమానం వస్తుంది కాబట్టి, అందుకే మీరే కాయిన్ బాక్స్ దగ్గర తను ఫోన్ మాట్లాడడం చూశారు అని చెప్తే తను కూడా నమ్ముతుంది కాబట్టి అని అంటాడు రిషి. ఓహో, అయినా నాకేం అర్థం కావట్లేదు, అర్థమైనట్టే ఉంది అని అంటూ ఉంటాడు మహేంద్ర. పర్వాలేదు డాడ్, అలానే ఉంటుందిలే, అలా ఉండడమే మంచిది అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటోరా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఇప్పుడే వసు తన ఫోన్ నుండి నాకు ఫస్ట్ కాల్ చేసిందిరా అని అంటాడు మహేంద్ర. హా, ఫోన్ కొనిచ్చావు కదా, మరి చేస్తుంది కదా అని అంటాడు రిషి నవ్వుతూ. అలా సరదాగా మహేంద్రతో కొంతసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత రిషి ఆలోచిస్తూ ఉంటాడు. ఫోన్ వచ్చింది కదా తన చేతిలోకి, నాకు ఫోన్ చేస్తుందా చేయదా అని ఆలోచిస్తూ ఉంటాడు బెడ్ పైన పడుకుని. అంతలో రిషి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రిషి ఫోన్ చూసుకుని ఏదో న్యూ నెంబర్ వస్తుంది, ఈ నెంబరే తన నెంబరా అని అనుకుంటూ ఫోన్ని చూస్తూ ఉంటాడు రిషి. వసు రిషి నెంబర్ డయల్ చేస్తూ, ఈ నెంబర్ రిషి బావకి తెలీదు కాబట్టి నన్ను ఖచ్చితంగా గుర్తుపట్టడు. ఇంట్లో వాళ్ళందరి నెంబర్స్ తెలుసు కానీ ఈ నెంబర్ ఈ రోజే నా చేతుల్లోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ నెంబర్ ఎవరికి తెలియదు అప్పుడే, కాబట్టి ఖచ్చితంగా గుర్తుపట్టడు. నిన్ను నిరభ్యంతరంగా ఫోన్లో మాట్లాడొచ్చు అని అనుకుంటూ ఉంటూ డైల్ చేస్తూ ఉంటుంది రిషికి వసు. ఇప్పుడే తను డాడ్కి ఫోన్ చేసి మాట్లాడింది అని డాడ్ చెప్పారు కదా, సెకండ్ కాల్ నాదే అయి ఉంటుంది, బహుశా ఇదే తన నెంబర్ అయి ఉంటుంది అని రిషి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఎవరు అని అంటాడు సీరియస్గా. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. రిషి కాల్ కట్ చేస్తాడు. ఇదేంటి కాల్ కట్ చేశాడు, ఫోన్ చేస్తే మాట్లాడాలి కదా అని మళ్ళీ డయల్ చేస్తుంది వసు. హలో అని అంటాడు రిషి మళ్ళీ లిఫ్ట్ చేసి. హలో అని అంటుంది. ఎవరండి మీరు, కాల్ చేసి మాట్లాడరేంటి అని అంటాడు రిషి సీరియస్గా. నేను అని అంటుంది వాసు. నేను అంటే పేరు లేదా? అయినా ఈ మధ్య రాంగ్ నంబర్స్ ఎక్కువైపోతున్నాయి చిచి అని రిషి ఫోన్ పెట్టేస్తూ ఉంటే, హలో హలో ఫోన్ పెట్టేయొద్దు, నేను పిచ్చమ్మని అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది వాసు. రిషి నవ్వుకుంటూ పిచ్చమ్మ పిచ్చమ్మంటే అని అంటూ ఉంటాడు రిషి కావాలనే. నేను కాయిన్ బాక్స్ నుంచి రోజు చేస్తాను కదా ఆ పిచ్చమ్మని అని అంటుంది బొంగమూతి పెడుతూ వసు. ఓహో ఆ పిచ్చమ్మగారా మీరు అని అంటాడు రిషి. హా ఆ పిచ్చమ్మని అని అంటుంది వాసు. ఏంటి కొత్త నెంబర్ నుంచి చేసావు?
నీ దెబ్బకి కాయిన్ బాక్స్ పాడైపోయిందా ఏంటి, అందుకే వేరే నెంబర్ వెతుక్కున్నావా ఏంటి అని అంటూ ఉంటాడు రిషి వసుని ఏడిపిస్తూ.
హలో, కాయిన్ బాక్స్ ఏం పాడవలే, అయినా నేను ఫోన్ చేసినంత మాత్రాన కాయిన్ బాక్స్ పాడైపోతుందా అని అంటుంది వసు.
నువ్వు ఫోన్ మాట్లాడడం వల్ల పాపం ఆ కాయిన్ బాక్స్ కూడా ప్రెజర్ పెరుగుతుంది కదా, అందుకే పాడై ఉంటుందిలే అని అంటాడు రిషి. అదేం కాదు, అయినా నేను కాయిన్ బాక్స్ నుంచి ఫోన్ చేశాను, అప్పుడు ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అంటుంది వాసు. అయ్యో ఫోన్ చేసావా, నేను చూసుకోలేదే, అయితే అప్పుడు నేను బిజీగా ఉన్నప్పుడు చేసుంటావు అని అంటాడు రిషి. అవునా, నేను కూడా అదే అనుకున్నానులే అని అంటుంది వాసు. సరే ఏంటి ఇప్పుడు ఫోన్ చేసావు, అయినా ఈ నెంబర్ ఎవరిది, మొబైల్ నంబర్లా ఉంది ఇది అని అంటూ ఉంటాడు రిషి. అవును మొబైలే, నాదే అని అంటుంది వాసు. ఏంటి నీకు మొబైల్ కూడా ఉందా అని అంటాడు రిషి. హా ఈరోజే కొత్త మొబైల్ కొనుక్కున్నాను అని అంటుంది వాసు. అదేంటి నువ్వు చదువుకుంటున్నావు కదా, ఎలా కొనుక్కున్నావు అని అంటాడు రిషి. మా మావయ్య కొనిచ్చారు, నేను కొనుక్కోలేదు
అని చెప్తూ ఉంటుంది వాళ్ళ మావయ్య గురించి వాసు.
అవును మీ మావయ్య అని ఇంతసేపు చెప్తున్నావు కదా, మీ మావయ్యకి అబ్బాయిలు లేరా అని అంటాడు రిషి. ఎందుకు లేరు, ఇద్దరున్నారు. అందరూ ఇక్కడుంటే ఒకడేమో దేశాలు పట్టుకుని వెళ్ళిపోయాడు, ఒంటరిగా ఉంటున్నాడు. ఇంకొకడు ఇక్కడే ఉన్నాడులేండి అని అంటూ ఉంటుంది వాసు.
రాక్షసి, నన్ను దేశాలు పట్టుకుని వెళ్ళిపోయాడు అంటావా అని అనుకుంటూ ఉంటాడు రిషి కోపంగా. మీ మావయ్య కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళని ఇష్టపడకుండా ఈ మహేష్ బాబుని ఎందుకు ఇష్టపడ్డావు అని అంటాడు రిషి కావాలనే. మావయ్య కొడుకులు ఇష్టం, మహేష్ బాబు కూడా ఇష్టం అని అంటుంది వాసు. ఏంటిది కన్ఫ్యూజింగ్గా చెప్తుంది సమాధానం, అంటే మనుతో పాటు నేను కూడా ఇష్టమని చెప్తుందా? చాలా కన్ఫ్యూజింగ్గా మాట్లాడుతుంది, ఎలా అర్థం చేసుకోవాలి? ఈ పిల్లలోని ఆంతర్యం ఏంటో నాకు అర్థం కావడం లేదే ఆల్రెడీ మనుని ఇష్టపడుతుంది కదా, నన్ను ఆట పట్టించడానికి ఇలా చేస్తుందా లేకపోతే నిజం చెప్తుందా, ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటాడు రిషి. హలో మహేష్ బాబు, ఏం మాట్లాడడం లేదేంటి అని అంటూ ఉంటుంది వాసు. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అని అంటాడు రిషి. అంత అర్థం కాకపోవడానికి ఏముంది అని అంటుంది వాసు. సర్లే, కొత్తగా ఫోన్ వచ్చింది కదా, ఎంజాయ్ చెయ్యి, నేనుంటాను అని రిషి ఫోన్ కట్ చేసేస్తాడు. శాడిస్ట్ బావ నన్ను మాట్లాడనివ్వకుండా ఫోన్ కట్ చేసేసాడు అని అనుకుంటూ వాసు తిట్టుకుంటూ ఉంటుంది రిషిని. నేను కట్ చేయకపోతే నువ్వు మాట్లాడుతూనే ఉంటావు, నా బుర్రంతా తింటూనే ఉంటావు అని అనుకుంటాడు రిషి నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసేసిన తర్వాత ఇక ఆలోచిస్తూ ఉంటాడు.
అసలు ఏం జరుగుతుంది? వసు నాకు ఎందుకు ఫోన్ చేస్తుంది? అసలు రమేష్ ఫోన్ చేయకపోతే ఆ ఫోన్ చేసేది వసు అని నేను కనిపెట్టలేకపోయేవాడిని.
ఆ కాయిన్ బాక్స్ నెంబర్ వాడికి చెప్పి ఏ ఏరియాలో ఉందో ఎంక్వైరీ చేసి రోజు ఆ టైంకి ఎవరు ఫోన్ చేస్తున్నారో సీక్రెట్గా కనిపెట్టమని చెప్పాను. వాడు ఫోన్ చేసేది ఎవరో కాదు, మీ మరదలు వసూనే అని చెప్పాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే నిజంగా ఆ కట్టుకథ నేను నిజమని నమ్మి జాలిపడేవాణ్ణి. అసలు వసు ఎందుకు ఇలా చేస్తుంది? అయినా ఎంత నమ్మించింది? ఫోన్ ఓనర్ చేతే కట్టుకథ అల్లించి చెప్పించి నన్ను ఫూల్ని చేయాలనుకుందా? అసలు తన ఉద్దేశం ఏంటి? వెళ్తాను కదా ఇండియా, అప్పుడు అడిగేస్తాను, కడిగేస్తాను అని అనుకుంటూ ఉంటాడు రిషి. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ని చూపించి వాళ్ళ మామయ్య కొనిచ్చారు అని చాలా సంతోషంగా చెప్పుకుంటూ ఉంటుంది వాసు. డాడ్ నాకు ఏదైనా కొనివ్వమని అడిగితే 100 క్వశ్చన్లు అడుగుతారు, ఆవిడ గారికి మాత్రం వెంటనే కొనిచ్చేశారు అని అనుకుంటూ ఉంటాడు మను. రిషికి ఫోన్ చేసి ఇదే విషయాన్ని చెప్తాడు. రే డాడ్ ఎవరికి తెలియకుండా వసుకి సర్ప్రైజ్ ఇస్తూ ఫోన్ కొనిచ్చారా అని చెప్తూ ఉంటాడు మను. అవునా, ఎప్పుడురా అని అంటాడు రిషి ఏమీ తెలియనట్టే. ఎప్పుడు ఏంటి ఏంటి, ఎంత బాగుందో తెలుసా ఫోను, మా ఫ్రెండ్స్ అందరికీ చాలా గొప్పగా చూపించుకుంటుంది. నాకు ఫోన్ కొనివ్వమని అలాంటి మోడల్ ఎప్పటి నుంచో అడుగుతున్నాను డాడ్ని. నాకేమో ఓల్డ్ మోడల్ కొనిచ్చారు, ఆవిడకేమో ఎంత మంచి ఫోన్ కొనిచ్చారా అని చెప్తూ ఉంటాడు మను. అవునరా, మనకొచ్చేసరికి పాత మోడల్స్ అవి ఇవి మన మొహాన్ని పడేస్తారు, ఆవిడకు మాత్రం మంచిగా కొనిస్తారు అని అంటూ ఉంటాడు రిషి. సర్లేరా, ఆ టాపిక్ పక్కన పెట్టేద్దాం కానీ ఎప్పుడు వస్తున్నావు అని అంటాడు మను. ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నాను రా, లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుంటున్నాను, రేపు నైట్కే బయలుదేరుతాను అని అంటాడు రిషి.
సరేరా జాగ్రత్తగా రా అని అంటాడు మను. రే ఒక్క విషయం, ఇంట్లో ఎవరికి నేను వస్తున్నట్టే చెప్పొద్దు, సస్పెన్స్ అని అంటాడు రిషి. వద్దురా, అసలే రోజులు బాగుండడం లేదు, ఇంట్లో వాళ్ళందరికీ తెలిసి వస్తేనే బెటరు. ఎందుకంటే మొన్న చూసావు కదా ప్లేన్ క్రాష్ అయింది కదా అని అంటూ ఉంటాడు మను. ఏదో ఒకటి జరిగింది అని అన్నీ అలాగే జరుగుతాయి అనుకుంటే ఎలా? నువ్వు మాత్రం ఎవ్వరికి చెప్పొద్దు, అందరికీ సస్పెన్స్గానే ఉంచు, అందరూ నన్ను చూసి థ్రిల్ అవ్వాలి అని అంటాడు రిషి. ఏమోరా నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది అని అంటూ ఉంటాడు మను. రే నువ్వు చెప్పేవంటే మాత్రం అసలు టికెట్ క్యాన్సిల్ చేసేసుకుంటాను, నేను ఇండియా కూడా రాను అని అంటాడు రిషి. రే అంత పని చేయకురా, సర్లే నేను చెప్పనులే నువ్వురా అని అంటూ ఉంటాడు మను. అలా ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత నైట్ అందరూ డిన్నర్ చేసే టైంలో మహేంద్ర రిషి వస్తానన్నాడు కానీ ఎప్పుడొస్తాడు అనేది చెప్పలేదు అని అంటూ ఉంటాడు. వచ్చే ముందు మనకు చెప్తాడు కదా మహేంద్ర, ఎందుకు కంగారు పడడం అని అంటుంది జగతి. అది కాదు, నాన్న ఆరోగ్యం బాగుండడం లేదు కదా, ఎంత త్వరగా వస్తే అంత మంచిది. కానీ వాడు వస్తున్నాడంటేనే భయంగా ఉంది. మొన్న జరిగిన విమాన ప్రమాద విషయం ఇంకా మర్చిపోనేలేదు. ఇప్పుడే ఈ సమయంలోనే రిషి ప్రయాణం పడింది, అందుకే ఫ్లైట్ జర్నీ కదా అని కొంచెం టెన్షన్గా ఉంది జగతి అని అంటూ ఉంటాడు మహేంద్ర. అయ్యో మహేంద్ర, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఏదో ఒక ఫ్లైట్కి యాక్సిడెంట్ అయింది అని అన్నీ అలా అవుతాయి అనుకోవడం మంచిది కాదు మహేంద్ర అని అంటూ ఉంటుంది జగతి. హా, ఎగ్జాక్ట్గా నేను ఇదే డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే నీ కొడుకు ఏమన్నాడో తెలుసా అమ్మా అని అంటూ ఉంటాడు మను. ఏంట్రా వాడేనా నా కొడుకు, నువ్వు కాదా అని అంటుంది నవ్వుతూ జగతి. అందరూ చిన్న కొడుకుని ఇష్టపడతారు, కానీ నేను చిన్నవాడినైనా నాకన్నా నీకు వాడంటేనే ఎక్కువ ఇష్టమని నాకు తెలుసు. ఎగ్జాక్ట్గా వాడు కూడా నువ్వు చెప్పిన మాటే నేను అడిగితే చెప్పాడు, మీ ఇద్దరు ఆలోచనలు ఒకటే అని అంటూ ఉంటాడు మను. జగతి మురిసిపోతూ నవ్వుకుంటూ, ఎంతైనా నా పెద్ద కొడుకు ఆలోచనలు నా ఆలోచనలు ఒకేలా ఉంటాయిరా అని అంటూ ఉంటుంది. అదేనమ్మా నేను కూడా చెప్పేది అని అంటూ ఉంటాడు మను. అలా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. మను ఆలోచించుకుంటూ ఉంటాడు. అన్నయ్య రేపు నైట్ వస్తాను అని చెప్పాడు, కానీ వీళ్ళెవరికీ చెప్పొద్దు అన్నాడు. ఇప్పుడు నేను చెప్తే మళ్ళీ వీళ్ళు అడిగేస్తే మళ్ళీ టికెట్ క్యాన్సిల్ చేసేసుకుంటాడు, ఎందుకు అనవసరంగా చెప్పడం, వాడొచ్చాక వీళ్ళందరూ నిజంగా సర్ప్రైజ్ ఫీల్ అవుతారులే అని అనుకుంటూ ఉంటాడు మను. రిషి బట్టలు ప్యాక్ చేసుకుంటూ, చాలా ఇయర్స్ తర్వాత ఇండియా వెళ్తున్నాను, చాలా సంతోషంగా ఉంది.
కానీ అని అనుకుంటూ ఉంటాడు. కానీ అని ఆపేసేవేంటి బావా, తర్వాత చెప్పవేంటి అని అంటుంది ఎదురుగా ఉన్న వసు రూపం. రిషి షాక్ అవుతాడు. హే, నువ్వు వచ్చేసావు మళ్ళీ అని అంటూ ఉంటాడు. హా, నువ్వు అలా మధ్యలో వదిలేస్తే రాకుండా ఎలా ఉంటాను, పూర్తి చేయాలి కదా అని అంటుంది వసు. అయినా నేనెందుకు చెప్పాలి నీకు అని అంటాడు రిషి. ఎందుకంటే నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు నా గురించి, అందుకే నేను వచ్చాను, అదేంటో పూర్తి చేసేయ్ అని అంటుంది వాసు. హా, అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా నీ గురించి అని నీకు తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు అడుగుతావు అని అంటాడు రిషి. అదే ఏంటో తెలుసుకుందామని ప్రత్యేకమైన విషయం అని అంటూ ఉంటుంది వసు. ప్రత్యేకమేం లేదు, నిన్ను చూడాలని రాకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు రావాల్సి వస్తుంది కదా, అందుకే కానీ అన్నాను అని అంటాడు రిషి. అంటే నన్ను చూడవా? నన్ను చూడాలంటే ఎందుకు అంత భయం అని అంటూ ఉంటుంది వసు. హలో, మరీ అంత ఎక్కువగా ఆలోచించుకోకు, నువ్వంటే నాకు భయమేంటి అని అంటాడు రిషి. రెండు విషయాలైతే నన్ను చూడకూడదు అనుకుంటావు, ఒకటి భయమైనా అయి ఉండాలి, లేకపోతే ప్రేమైనా అయి ఉండాలి. రెండిట్లో భయం కాదు అంటున్నావు, ప్రేమ అని అంటూ ఉంటుంది వసు. హలో, నీకంత సినిమా లేదు, పోయి పోయి నిన్నే ప్రేమించాలి మరి అని అంటూ ఉంటాడు రిషి. మరి ఎందుకు భయపడుతున్నావు ఇండియా రావడానికి, అందరినీ చూడ్డానికి, మరీ ముఖ్యంగా నన్ను చూడ్డానికి అని అంటూ ఉంటుంది వాసు. హలో, వస్తున్నాను కదా, నీ సంగతి తేలుస్తాను. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? వచ్చాక తెలుస్తా నీ సంగతి అని అంటూ ఉంటాడు రిషి. సరే సరే, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా, వచ్చాక తేల్చుకుందాం నువ్వా నేనా అనేది అని అంటూ ఉంటుంది వసు. తేల్చుకుందాం నువ్వు నేను అని అంటాడు రిషి కూడా. వసు నవ్వుతూ సరే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, నువ్వు వచ్చాక అక్కడ చూసుకుందాం ఇండియాలో అని వసు మాయమైపోతుంది. రిషి చుట్టూ చూస్తాడు, వసు కనిపించదు. అబ్బా, ఇండియా వెళ్ళాలి అనుకున్నానో లేదో ముందే ప్రత్యక్షమైపోయింది. భ్రమరూపంలో మళ్ళీ వెంటాడుతుంది, మళ్ళీ డిస్టర్బ్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా ఫోన్ చేసేది ఎవరో కాదు వసువే అని ఫ్రెండ్ ద్వారా ఎంక్వైరీ చేయించి రిషి తెలుసుకుంటాడు. అలాగే ఇండియా రావాలి అని నిర్ణయించుకుని ఎవరికీ తెలియకుండా వచ్చి అందరినీ సర్ప్రైజ్ చేయాలి అని ప్లాన్ చేస్తాడు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.